నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోన శతతమః సర్గః, తొంభై తొమ్మిదవ సర్గ. భరతుడు శత్రుఘ్నాదులతో రామ ఆశ్రమమునకు పోవుట, ఆయన పర్ణశాలను చూచుట, విలపించుచు రాముని పాదములపై పడుట, రాముడు వారిని కలుసుకొని గాఢాలింగనము ఒనర్చుట. నివిష్టాయాం తు సేనాయాముత్సుకో భరతస్తదా జగామ భ్రాతరం ద్రష్టుం శత్రుఘ్నమనుదర్శయన్. సేనను అట్లు నిలిపి భరతుడు సోదరుని చూడవలెను అను ఆత్రముతో శత్రుఘ్నునకు ఆయా చిహ్నములను చూపుచూ శీఘ్రముగా వెళ్ళెను. ఋషిం వశిష్ఠం సందిశ్య మాతృర్మే శీఘ్రమానయా ఇతి త్వరితమగ్రే స జగామ గురువత్సలః. పెద్దలయందు అధికమైన ప్రేమగల ఆ భరతుడు నా తల్లులను శీఘ్రముగా తీసుకొని రమ్ము అని వశిష్ఠ మహర్షిని ఆదేశించి తాను ముందుగా తొందరగా వెళ్ళెను. సుమంత్రస్త్వపి శత్రుఘ్నమదూరాదన్వపద్యత రామదర్శనజస్తర్షో భరతస్యేవ తస్య చ. సుమంత్రుడు శత్రుఘ్నుని వెనువెంటనే వెళ్ళెను. రాముని చూడవలెను అను అభిలాష భరతునకు ఎంత ఉండెనో అతనికి కూడా అంత ఉండెను. గచ్చనేవాథ భరతస్తాపసాలయ సంస్థితాం భ్రాతుః పర్ణకుటీం శ్రీమానుటజం చ దదర్శః. పిమ్మట శ్రీమంతుడైన ఆ భరతుడు నడచి వెళ్ళుచుండగానే ఆతనికి తాపసాశ్రమములో సోదరుని ఒక పెద్ద పర్ణశాల, ఒక చిన్న పర్ణశాల కనబడెను. శాలాయాస్త్వగ్రతస్తస్యా దదర్శ భరతస్తదా కాష్ఠాని చావభగ్నాని పుష్పాణ్యపచితాని చ. ఆ పర్ణశాల ముందు విరిచి పడవేసిన కట్టెలు, కోసిన పుష్పములు కూడా భరతునకు కనబడెను. సలక్ష్మణస్య రామస్య దదర్శాశ్రమమీయుషః కృతం వృక్షేష్వభిజ్ఞానం కుశచీరైః క్వచిత్ క్వచిత్. ఆ ఆశ్రమములోనున్న రామలక్ష్మణులు పర్ణశాల మార్గము తెలియుటకై అక్కడక్కడ చెట్లపై గుర్తుగా కట్టుకొనిన దర్భలను నారచీరలను కూడా భరతుడు చూచెను. సదదర్శవనే తస్మిన్ మహతః సంచయాన్ కృతాన్ మృగాణాం మహిషాణాం చ కరీషైః శీతకారణాత్. చలికాలములో ఉపయోగించుకొనుటకై ఆ వనములో వారు లేళ్ల పేడతోనూ మహిషముల పేడతోనూ చేసుకొనిన పిడకల ప్రోగులను కూడా అతడు చూచెను. గచ్చన్నేవ మహాబాహుర్ద్యుతిమాన్ భరతస్తదా శత్రుఘ్నం చాబ్రవీధృష్టస్థానమాత్యాంశ్చ సర్వశః. మహాబాహువు కాంతిమంతుడు అయిన ఆ భరతుడు అవి అన్నియూ చూచి సంతోషించి నడచి వెళ్ళుచునే శత్రుఘ్నునితోనూ తన చుట్టూ ఉన్న మంత్రులతోనూ ఇట్లు పలికెను. మన్యే ప్రాప్తాస్మతం దేశం భరద్వాజోయమబ్రవీత్ నాతి దూరే హి మన్యేహం నదీం మందాకినీమితః. భరద్వాజుడు చెప్పిన ప్రదేశమునకు వచ్చినాము. మందాకినీ నది ఇక్కడికి దగ్గరనే ఉన్నదని తలచెదను. ఉచ్చైర్బద్ధాని చీరాణి లక్ష్మణేన భవేదయం అభిజ్ఞానకృతః పంథా అకాలే గంతుమిచ్చతా. ఇక్కడ నారచీరలు ఎత్తైన ప్రదేశములో కట్టబడి ఉన్నవి. అకాలమునందు ఆశ్రమము నుండి బయటకు వెళ్లి తిరిగి వచ్చునప్పుడు గుర్తుగా ఉండుటకు లక్ష్మణుడు ఈ మార్గమున ఇట్లు చేసి ఉండును. ఇదం చోదాత్తదంతానాం కుంజరాణాం తరస్వినాం శైలపార్శ్వే పరిక్రాంతమన్యోన్యమభిగర్జతాం. పెద్ద పెద్ద దంతములు కలవి, గొప్ప బలము కలవి అయిన ఏనుగులు ఒకదానిని చూచి ఒకటి గర్జించుచు ఇక్కడ శైలము ప్రక్కన సంచరించుచున్నవి. యమే వాధాతుమిచ్చంతి తాపసాః సతతం వనే తస్యాసౌ దృశ్యతే ధూమః సంకులః కృష్ణవర్త్మనః. అరణ్యములో నివసించు మునులు ఎల్లప్పుడూ సంరక్షించుకొనుటకై కోరుకొనుచుండు అగ్ని నుండి బయల్వెడలిన దట్టమైన ధూమము ఇదిగో ఇక్కడ కనబడుచున్నది. అత్రాహం పురుష వ్యాఘ్రం గురు సత్కారకారిణం ఆర్యం ద్రక్ష్యామి సంహృష్టో మహర్షిమివ రాఘవం. పురుషశ్రేష్ఠుడు, గురువులను సత్కరించువాడు, పూజ్యుడు, మహర్షి సదృశుడు అయిన రాముని నేను ఇక్కడ సంతోషపూర్వకముగా చూడగలను. అథ గత్వా ముహూర్తం తు చిత్రకూటం స రాఘవః మందాకినీమనుప్రాప్తస్తం జనం చేదమబ్రవీత్. ఆ భరతుడు చిత్రకూట పర్వతము వైపు కొంచెము సేపు మాత్రమే నడచి మందాకినీ నదిని చేరి అమాత్యాదులతో ఇట్లు పలికెను. జగత్యాం పురుష వ్యాఘ్ర ఆస్తే వీరాసనేరతః జనేంద్రో నిర్జనం ప్రాప్య ధింగ్మే జన్మ సజీవితం. జనులకు ప్రభువు పురుషశ్రేష్ఠుడు అయిన రాముడు ఈ నిర్జన వనములో వీరాసనము వేసుకొని నేలపై కూర్చుని ఉన్నాడు. ఛీ, నా జన్మము జీవితము ఎందుకు? మత్కృతే వ్యసనం ప్రాప్తో లోకనాథో మహాద్యుతిః సర్వాన్ కామాన్ పరిత్యజ్య వనే వసతి రాఘవః. లోకమునకు అధిపతి మహాకాంతిశాలి అయిన రాముడు నా మూలమున కష్టములకు లోనై భోగములన్నీయూ విడిచి అరణ్యములో నివసించుచున్నాడు. ఇతి లోక సమాకృష్టః పాదేష్వద్య ప్రసాదయన్ రామస్య నిపతిష్యామి సీతాయా లక్ష్మణస్య చ. ఈ విధముగా లోకులచే నిందించబడుచున్న నేను ఈనాడు సీతారామ లక్ష్మణుల పాదములపై పడి వారిని అనుగ్రహింపచేసుకొనెదను. ఏవం సంవిలపంస్తస్మిన్ వనే దశరథాత్మజః దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం సాలతాలాశ్వకర్ణానాం పర్ణైర్బహుభిరానతాం విశాలాం మృదుభిస్తీర్ణాం కుశైర్వేదిమివాధ్వరే శక్రాయుధనికాశైశ్చ కార్ముకైర్భారసాధనైః రుక్మపృష్టైర్మహాసారైః శోభితాం శత్రుబాధకైః అర్కరశ్మి ప్రతీకాశైర్ఘోరైస్తూణీగతైః శరైః శోభితాం దీప్తవదనైః సర్పైర్భోగవతీమివ మహారజతవాసోభ్యామసిభ్యాం చ విరాజితం రుక్మబిందు విచిత్రాభ్యాం చర్మభ్యాం చాపి శోభితాం గోధాంగుళిత్రైరాసక్తైశ్చిత్రైః కాంచనభూషితైః హరిసంఘైరనాధృష్యాం మృగైః సింహగుహామివ. భరతుడు ఈ విధముగా విలపించుచూ ఆ వనములో పవిత్రము సుందరము అయిన చక్కని పర్ణశాలను చూచెను.
యజ్ఞములో వేదిక మెత్తని కుశలచే కప్పబడినట్లు విశాలమైన ఆ పర్ణశాల సాల తాళ అశ్వకర్ణ వృక్షముల అనేక పర్ణములచే కప్పబడి ఉండెను. మహాకార్యమును సాధించునవి, బంగారము పూసిన వెనుక భాగములు కలవి, గొప్ప సారము కలవి, శత్రువులను బాధించునవి, వజ్రాయుధముతో సమానములు అయిన ధనుస్సులు ఆ పర్ణశాలలో ఉండెను. ప్రకాశించుచున్న అగ్రభాగములు కలవి, సూర్యకిరణములతో సమానములు, భయంకరములు అయిన అంబుల పొదులలోనున్న బాణములతో ఆ పర్ణశాల సర్పములతో నిండిన భోగవతి వలె ప్రకాశించుచుండెను. భోగవతి అనగా పాతాళములోని నగరము. బంగారపు ఒరలలో ఉన్న రెండు ఖడ్గములు, బంగారపు చుక్కలతో చిత్రవర్ణములైన రెండు డాలులు, బంగారముచే అలంకరింపబడినవి, గోడలకు వ్రేలాడదీయబడినవి, చిత్రవర్ణములు అయిన అంగుళీ కవచములు ఆ పర్ణశాలను ప్రకాశింపచేయుచుండెను. అది మృగములచే ఎదిరింపశక్యము కాని సింహ నివాస గుహవలే శత్రు సంఘములచే ఎదిరింపశక్యము కానిదై ఉండెను. ప్రాగుదక్స్రవణాం వేదీం విశాలాం దీప్త పావకాం దదర్శ భరతస్తత్ర పుణ్యాం రామ నివేశనే. భరతుడు ఆ రాముని గృహమునందు ఈశాన్యము వైపుగా పల్లముగా ఉన్నది, విశాలమైనది, మండుచున్న అగ్ని కలది, పవిత్రము అయిన వేదిని చూచెను. నిరీక్ష్య సముహూర్తం తు దదర్శ భరతో గురుం ఉటజే రామమాసీనం జటామండలధారిణం. భరతుడు ముహూర్తకాలము పరిశీలించి ఆ పర్ణశాలలో జటామండలధారి అయి కూర్చొని ఉన్న అన్నగారైన రాముని చూచెను. తం తు కృష్ణాజినధరం చీరవల్కలవాససం దదర్శ రామమాసీనమభితః పావకోపమం సింహస్కంధం మహాబాహుం పుండరీక నిభేక్షణం పృథివ్యాః సాగరాంతాయాః భర్తారం ధర్మచారిణం ఉపవిష్టం మహాబాహుం బ్రహ్మాణమివ శాశ్వతం స్థండిలే దర్భ సంస్తీర్ణే సీతయా లక్ష్మణేన చ. ఆ రాముడు కృష్ణాజినమును నారచీరలను ధరించెను. ఆతని చుట్టూను అగ్నికాంతి వంటి కాంతి వ్యాపించియుండెను. సింహము వంటి మూపురముతో, దీర్ఘమైన బాహువులతో, పద్మముల వంటి నేత్రములతో ఒప్పుచూ సముద్ర పర్యంతమైన భూమికి అధిపతి అయిన ఆ రాముడు ధర్మమును ఆచరించు స్థిరుడైన బ్రహ్మదేవుని వలె సీతాలక్ష్మణులు పార్శ్వముల నుండి సేవింపగా దర్భలు పరచిన నేలపై వీరాసనము బంధించి కూర్చొనియుండెను. భరతుడు అట్టి రాముని చూచెను. తం దృష్ట్వా భరత శ్రీమాన్ దుఃఖశోక పరిప్లుతః అభ్యధావత ధర్మాత్మా భరతః కైకయీసుతః. శ్రీమంతుడు ధర్మాత్ముడు కైకయీ తనయుడు అయిన ఆ భరతుడు రాముని చూచి దుఃఖముతోనూ మనస్తాపముతోనూ నిండినవాడై ఆతని వైపు పరుగెత్తెను. దృష్ట్వైవ విలలాపార్తో బాష్పసందిగ్ధయా గిరా అశక్నువన్ ధారయితుం ధైర్యాద్వచనమబ్రవీత్. భరతుడు రాముని చూడగానే దుఃఖపీడితుడై బాష్పముచే అస్పష్టముగానున్న వాక్కుతో విలపించెను. దుఃఖమును అణచుకొనుటకు తగిన ధైర్యము లేక ఇట్లు పలికెను. యః సంసతి ప్రకృతిభిర్భవేద్యుక్త ఉపాసితుం వన్యైర్మృగైరుపాసీనః సోయమాస్తే మమాగ్రజః. సభలో అమాత్యులు మొదలగు ప్రకృతులు చుట్టూను కూర్చుండి సేవింపవలసిన మా అన్నగారు అరణ్య మృగములు చుట్టూను కూర్చొని ఉండగా ఇక్కడ ఉన్నాడు. వాసోభిర్బహుసాహస్రైర్యో మహాత్మా పురోచితః మృగాజినే సోయమిహ ప్రవస్తే ధర్మమాచరన్. ఏ మహాత్ముడు పూర్వము వేలకొలది వస్త్రములకు అలవాటు పడి ఉండెనో అట్టివాడు ఇప్పుడు ధర్మాచరణము చేయుచు రెండు మృగాజినములను ధరించియున్నాడు. అధారయద్యో వివిధాశ్చిత్రాః సుమనసస్తదా సోయం జటాభారమిమం వహతే రాఘవః కథం. ఆ కాలమునందు చిత్రవర్ణములైన అనేక విధముల పుష్పములను ధరించిన రాముడు ఈనాడు ఈ జటాభారమును ఎట్లు ధరించుచున్నాడో. యస్య యజ్ఞైర్యథాదిష్టైర్యుక్తో ధర్మస్య సంచయః శరీరక్లేశ సంభూతం సధర్మం పరిమార్గతే. ఏ రాముడు శాస్త్రోక్తములైన యజ్ఞములను ఆచరించి ధర్మ సంపాదనము చేయవలనో అట్టి రాముడు శరీరమును కష్టబెట్టుట ద్వారా కలుగు ధర్మమును ఆచరించుచున్నాడు. చందనేన మహార్హేణ యస్యాంగముపసేవితం మలేన తస్యాంగమిదం కథమార్యస్య సేవ్యతే. అమూల్యమైన చందనము పూసుకొనదగిన మా అన్నగారి శరీరము ఇప్పుడు మురికి పట్టి ఉన్నది కదా. మన్నిమిత్తమిదం దుఃఖం ప్రాప్తో రామ సుఖోచితః ధిగ్జీవితం నృశంసస్య మమ లోక విగర్హితం. సుఖమునకు అలవాటు పడిన రాముడు నా మూలమున ఈ విధముగా కష్టపడుచున్నాడు. ఛీ, లోకులచే నిందింపబడుచున్న క్రూరుడనైన నా జీవితము ఎందుకు? ఇత్యేవం విలపన్ దీనః ప్రస్విన్నముఖ పంకజః పాదావప్రాప్య రామస్య పపాత భరతో రుదన్. భరతుడు దీనుడై ముఖపద్మము నుండి చెమటలు కారుచుండగా ఈ విధముగా విలపించుచు రాముని పాదములు చేతులకు అందకుండగానే ఏడ్చుచు నేలపై పడెను. దుఃఖాభితప్తో భరతో రాజపుత్రో మహాబలః ఉక్త్వార్యేతి సకృద్దీనం పునర్నోవాచ కించన. మహాబలశాలి రాజపుత్రుడు అయిన భరతుడు దుఃఖపీడితుడై ఆర్యా అని ఒక్కసారి దీనముగా పలికి పిదప ఏమియూ మాటలాడలేకపోయెను. బాష్పాభిహత కంఠశ్చ ప్రేక్ష్య రామం యశస్వినం ఆర్యేత్యేవాథ సంకృష్య వ్యాహర్తుం నాశకత్తదా. యశస్శాలి అయిన రాముని చూచి బాష్పము కంఠమును అడ్డుకొనుచుండగా ఓ ఆర్యా అని మాత్రమే అరచి ఇంక ఏమీయూ మాటలాడలేకపోయెను. శత్రుఘ్నశ్చాపి రామస్య వవందే చరణౌరుదన్ తావుభౌ సమాలింగ్య రామశ్చాశ్రూణ్యవర్తయత్. శత్రుఘ్నుడు కూడా ఏడ్చుచూ రాముని పాదములకు నమస్కరించెను. రాముడు వారిద్దరినీ కౌగిలించుకొని కన్నీళ్లు కార్చెను. తతః సుమంత్రేణ గుహేన చైవ సమీయతూ రాజసుతావరణ్యే దివాకరశ్చైవ నిశాకరశ్చ యథాంబరే శుక్ర బృహస్పతిభ్యాం. పిమ్మట ఆ రామలక్ష్మణులు అరణ్యములో సూర్యచంద్రులు ఆకాశమునందు శుక్ర బృహస్పతులతో కలిసినట్లు సుమంత్రునితోనూ గుహునితోనూ కలిసిరి. తాన్ పార్థివాన్ వారణయూథపాభాన్ సమాగతాంస్తత్ర మహత్యరణ్యే వనౌకసస్తేపి సమీక్ష్య సర్వేప్యశ్రూణ్యముంచన్ ప్రవిహాయ హర్షం. అరణ్యములో నివసించు ఋషులు మొదలగు వారందరూ ఆ మహారణ్యములో కలిసిన మహాగజ సమానులైన ఆ రాజకుమారులను చూచి దుఃఖముతో కన్నీళ్లు కార్చిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.